Welcome to JKJ news. Bhupalpally town, Bhupalpally rural, Ganapuram, Regonda, Kothapalli Gori మండలం రైతును రాజును చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి జరుగుతుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు బుధవారం భూపాలపల్లి నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఎమ్మెల్యే జీఎస్సార్ విస్తృతంగా పర్యటించారు. గణపురం మండలంలోని ధర్మారావుపేట గ్రామంలో 178.66 లక్షలతో ఊర చెరువు కట్ట అభివృద్ధి పనులను పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ చెరువు కట్ట వద్ద ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. పలు గ్రామాల్లో జరిగిన మొహరం వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జీఎస్సార్ ఈరోజు గణపురం మండలం జంగుపల్లి, కొత్తపల్లి గోరి మండలం జంషేడ్ బేగుపేట గ్రామంతో పాటు కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో జరిగిన మొహరం వేడుకల్లో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాగా, ఎమ్మెల్యేకు ముస్లిం సోదరులు, కాంగ్రెస్ నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం మసీదులో పీరీలమ్మ వద్ద ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయ కొట్టారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ హిందూ ముస్లింలందరూ సోదరుల్లా కలిసి ఉండాలని అన్నారు. త్యాగాలకు ప్రతీక మొహరం పండుగ అని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ముస్లిం సోదరులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
ఇదే నెలలో జూలై, ఇది జూలైనా?
జూలై 27 నాడు దిగిపోయింది.
జూలై 16వ తారీఖు వర్షాలు పడ్డాయి. 63 సెంటీమీటర్ల వర్షం పడి 124 చెరువులు ఈ నియోజకవర్గంలో తెగింది. అందులో అతిపెద్ద చెరువు చిన్న కొడపాక చెరువు. ఈ చిన్న కొడపాక చెరువు గత ప్రభుత్వంలో డిసెంబర్ 3 దాకా ఆ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు మంజూరు చేయలేక, కనీసం ఇసుక బత్తాలు వేయలేక, రింగు బండు వేసి నీళ్ళు ఆపలేక పోయిన వానకాలం వేసంగి కూడా నష్టపోయారు రైతులు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 124 చెరువులు కూడా మంజూరు తీసుకొచ్చాం. ఈ చిన్న కొడపాక చెరువుకు 363 లక్షలు అంటే 3 కోట్ల 63 లక్షల రూపాయలతో మంజూరు చేసి సకాలంలో ఈ పంటకు నీళ్ళందించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి సహకరించినందుకు మనస్ఫూర్తిగా మంజూరు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంజూరు తెచ్చిన తర్వాత అధికారులు అదేవిధంగా కాంట్రాక్టర్లు సరైన సమయంలో నాణ్యతతో కూడిన పని చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.